శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు chandamama kathalu యాభై ఐదవ సంచిక జనవరి పంతొమ్మిది వందల యాభై రెండులోని మూడవ కథ apoorva soudham. అది ఒక మారుమూల దేశం. ఆ దేశంలో ప్రజలైతే ఉన్నారు, కానీ పాలించే రాజు లేడు. రాజులేని ఆ దేశంలో ప్రజలు ఎవళ్ళ ఇష్టానుసారం వాళ్ళు ప్రవర్తిస్తూ వచ్చారు. ఇలా నాదుడు లేకపోవడం వల్ల ఆ రాజ్యానికి అనాథ రాజ్యం అని పేరొచ్చింది. కాలక్రమాన ఆ దేశానికి రాజులు వచ్చారు, పరిపాలన చేశారు, ప్రజలను ఒక కట్టుబాటులో ఉంచి వారికి సౌఖ్యము చేకూర్చారు. ఇన్ని మార్పులు వచ్చినా ఆ దేశానికి అనాదిగా ఉంటున్న అనాథ రాజ్యం అనే పేరు మాత్రం అలానే నిలిచిపోయింది. అటువంటి అనాథ రాజ్యాన్ని ఏలిన రాజుల్లో కృపాసింహుడు ఒకడు. కృపాసింహుడు తన హయాంలో ప్రజల క్షేమం కోరి ఎన్నో మార్పులు చేశాడు. కానీ ఆది నుండి వస్తున్న కొన్ని విడ్డూరపు ఆచారాలను మాత్రం సరిదిద్దలేకపోయాడు. అటువంటి విడ్డూరపు ఆచారాలలో నామకరణ మహోత్సవం ఒకటి. అనాథ రాజ్యంలో రాజవంశంలో జన్మించిన ఎవ్వరికీ మనకు మోస్తారుగా పేరు పెట్టుకోవడానికి స్వతంత్రత లేదు. ఒక శిశువు జన్మించింది అంటే పుట్టినరోజునే నామకరణ మహోత్సవం జరిపించాలి. ఆ మహోత్సవానికి చుట్టుపక్కల ఉండే రాజులందరూ వస్తారు. వారంతా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు సూచిస్తారు. ఆ పేర్లన్నీ ఒక గ్రంథంలో లిఖించి దానిని భద్రపరుస్తారు. పదహారేళ్ళు వచ్చే వరకు ఆ బిడ్డను రాకుమారుడు అని మాత్రమే పిలుస్తూ పదహారవ ఏడు రాగానే ఆ పేర్లను రాకుమారుడికి చూపించి తనకు నచ్చిన పేరు ఎంచుకోమంటారు. అలా రాజకుమారుడు ఎంచుకొని ప్రజలకు తెలియజేస్తే ఆ పేరే నాటి నుంచి అమల్లోకి వస్తుంది. కృపాసింహుని పరిపాలన అన్ని విధాలా బాగానే ఉంది. కానీ యాభై ఏళ్ళు పైబడి ఉన్నప్పటికీ సంతతి లేకపోవడం అతనికి, రాజ్యంలోని ప్రజలకు కూడా తీరని విచారణ కారణమైంది. మన ప్రభువుకి వేలెడంత నిసువు లేకపాయే కదా అని ప్రజలందరూ చింతించేవారు. కానీ రాజ్యంలో కల్లా ఇందుకు సంతోషించినవాడు ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడు. అతడే రాణిగారి తమ్ముడు శక్తిసింహుడు. రాజు రాణి సంతతి కోసమని తపించిపోతూ ఉండగా శక్తిసింహుడు మాత్రం వారికి సంతతి కలగకూడదని ముక్కోటి దేవతలకు మొక్కుతూ ఉండేవాడు. తన బావమరిది ఇక ఎంతకాలం జీవించబోతాడు? అతని తదనంతరం అక్కగారు తననే కదా గద్దె మీద కూర్చోబెడుతుంది అని అతడు ఉవ్విళ్ళూరుతుండేవాడు. అయితే తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టయింది. కృపాసింహుడి తపస్సిద్ధి ఫలించి రాణి దేవప్రియ గర్భం ధరించింది.
ఇది తెలియగానే శక్తిసింహుడికి గుండెల్లో రాయిపడింది. రాజ్యంలో ప్రజలందరూ శుభవార్త ఎప్పుడు వింటామా అని కనిపెట్టుకుని ఉన్నారు. శక్తిసింహుడు మాత్రం లోలోపల కుళ్ళి కుసినారిపోతున్నాడు. తను కట్టుకున్న గాలిమేడలన్నీ కూలిపోయినవే, ఇప్పుడు గత్యంతరమేంటి అని దీర్ఘాలోచనలో పడ్డాడు. ఇక రేపో మాపో పురుడు వస్తుందనగా అతడు ఒకనాటి రాత్రి అంతఃపుర దాదిని రహస్యంగా పిలిచి, నాకు నీ వల్ల కాదగిన గొప్ప సహాయం ఒకటున్నది. నేడో రేపో మా అక్క బిడ్డను కంటుంది. అది ఆడ శిశువు అయితే ఏ బాధ లేదు. మగ శిశువైన పక్షంలో సమయం చూసి పిట్టకైనా తెలియకుండా ఈ మందును బిడ్డకు పెట్టాలి అంటూ ఒక పొట్లం చేతికిచ్చాడు. తనకు రాజ్యం వస్తుందని, తన గద్దెక్కిన తర్వాత కోరుకున్న బహుమతులన్నీ ఇస్తానని ఆ దాదికి అనేక విధాల ఆశ పెట్టాడు. ప్రజల అదృష్టం పండి కృపాసింహునికి కొడుకే పుట్టాడు. నామకరణ మహోత్సవానికి అతి వైభవంగా ఏర్పాట్లు జరిగినాయి. పట్టణమంతా కలకల్లాడుతూ ఉంది. ఇరుగు పొరుగు రాజులందరూ వచ్చేశారు. దర్బారు కిటకిటలాడుతూ ఉంది. ఈ మహోత్సవం దిగ్విజయంగా జరిపే బాధ్యతంతా శక్తిసింహుడికే అప్పజెప్పాడు రాజు. శక్తిసింహుడు తన అయిష్టతను ఎంత మాత్రము పైకి తెలియనీయలేదు. పురుడు రావటంతోనే ఆస్థాన వైద్యుడు రాణి నాడి పరీక్షించాడు. అంతా సవ్యంగానే ఉంది అన్నాడు. బాలింతకు అవసరమైన మందులిచ్చి దర్బార్లోని మహోత్సవానికి తను కూడా పోయాడు. అక్కడ రాజు అతిథులందరికీ స్వయంగా ఆహ్వానమిస్తున్నాడు. రావలసిన వారందరూ వచ్చేశారు. బిడ్డడి పేరు లిఖించటానికని దర్బార్లో గ్రంథం తయారుగా ఉంది. మహోత్సవానికి వచ్చిన ఇరుగు పొరుగు రాజులందరూ వారు వారు కూర్చొని వచ్చిన పేర్లను ఎప్పుడు గ్రంథంలో లిఖిద్దామా అని ఆత్రంతో ఉన్నారు. అన్నీ అమరిపోయినాయి. ఇక రాణి రావటమే తరువాయి. అక్కడ అంతఃపురంలో రాణికి ఎప్పుడు కునుకు పడుతుందా, ఎప్పుడు మందు కలిపి బిడ్డకిద్దామా అని దాది కనిపెట్టుకొనుంది. ఆమె అలా కన్ను మూసిందో లేదో రెండినున్న మందు పొట్లం తీయబోయింది. ఇంతలో రాజు పంపిన పరిచారిక వచ్చి గది వాకిట నిలబడి, అమ్మా, అంతా తమ రాకకు ఎదురుచూస్తున్నారు అని చెప్పింది. దాది ఉలిక్కిపడింది. రెండినున్న పొట్లం తీయలేదు. రాణిని మేల్కొల్పి, అమ్మా, మహారాజు వారు కబురంపారు, ముస్తాబయి త్వరగా వెళ్ళాలి అని తొందరపెట్టింది. రాణి లేచింది. ముస్తాబు చేసుకుంటుంది. ఈ అదను చూసి దాది మందుని బిడ్డకిచ్చే పాలల్లో కలిపేసింది. తొట్టిలో ఉన్న బిడ్డని తీసుకుంది. తీరా పాలు పట్టబోయేటంతలో మళ్ళీ కబురొచ్చింది, అందరూ కనిపెట్టుకుని ఉన్నారని. ఈ కబురు వినగానే రాణి, ఓసి దాది, నువ్వు బిడ్డన్నెత్తుకుని ముందుగా సాగుతూ ఉండు, వెనక ఆతలే వచ్చేస్తున్నానని రాజావారితో మనవి చెయ్యి అని అంది. దాది మారుమాట చెప్పలేకపోయింది. బిడ్డన్నెత్తుకుని దర్బారుకి బయలుదేరింది.
ముందు దాసదాసీజనం బారులు తీర్చి నడుస్తున్నారు. దాది ఒక చేత్తో బిడ్డనెత్తుకొని ముందు నడుస్తున్న పరిజనాన్ని రెండో చేత్తో సర్దుతూ వారి వెనుక వెళ్తుంది. దర్బారును సమీపించారు. దర్బారు వాకిట శక్తిసింహుడు నిలబడున్నాడు. తను చెప్పిన పని పూర్తి చేసి బిడ్డడు చనిపోయాడు అనే కబురు తెస్తుంది కదా అని ఎదురుచూస్తున్నాడు. అందుకు బదులుగా ఇప్పుడు బిడ్డడినెత్తుకొని దాది రావటం కనబడేసరికి అతడు ఉగ్రుడైపోయాడు. నిలబడిన చోటు నుండి కదలకుండానే దాది వైపు తీవ్రంగా చూశాడు. దాది బిత్తరపోయింది. బిడ్డ జారి కింద పడి కెవ్వుమంది. అయితే మేళతాళాలతో మారుమ్రోగుతున్న ఆ సమయంలో బిడ్డడి ఏడుపు ఎవరికి వినబడుతుంది? దాదికి ఒళ్ళు కంపించిపోయింది. గభీమని బిడ్డను లేవదీసి మామూలుగా ఎత్తుకుంది. అందరూ దర్బారు మందిరము చేరుకున్నారు. రాణిగారు వెనకాతలే వస్తున్నారని దాది రాజుకు చెప్పింది. ఇది విన్న రాజు ఆశ్చర్యపోయాడు. కబురు మీద కబురు వెళ్ళినా రాణి రాలే సరికదా, బిడ్డని ఒంటరిగా కూడా పంపిందే. ఒకవేళ స్వస్థతగా లేదేమో, తమరొక్క పర్యాయం వెళ్ళి రాణివారిని చూసిరండి అని ఆస్థాన వైద్యుణ్ణి పంపాడు. ఆస్థాన వైద్యుడు వెళ్ళి రాణిని దర్శించి తను వచ్చిన పని మనవి చేసుకున్నాడు. రాణి చిరునవ్వు నవ్వి, మరేమీ లేదు, కొంచెం నీరసంగా ఉంది, అందువల్ల బిడ్డను ముందుగా పంపాను, మీకు అనవసరంగా శ్రమ కల్పించాను అని నొచ్చుకుంది. ఎంత మాట ఎంత మాట, ప్రభువుల సేవ కంటే మాకు కావాల్సిందేముంటుంది? తమరు ఈ మందు పుచ్చుకోండి, నీరసం తగ్గిపోయి కులాసాగా ఉంటారు అంటూ ఆస్థాన వైద్యుడు ఏదో మందు తీసి రాణికి అందించాడు. రాణి అందుకుంటూ, ఇక తమరు వెళ్ళండి, క్షణంలో నేను వచ్చి చేరుకుంటానని నా మాటగా మహారాజా వారికి మనవి చేయండి అని అంది. ఆస్థాన వైద్యుడు తిరిగి వచ్చి, మరేమీ లేదు మహారాజా, పచ్చి బాలింత కనుక కొంచెం నీరసంగా ఉన్నారు, అది తగ్గటానికి ఔషధం ఇచ్చొచ్చాను, మరొక్క క్షణంలో వారు చేరుకోగలరు అని మనవి చేసుకున్నాడు. రాజు స్థిమితపడ్డాడు. శుభముహూర్తం ఇంకొక అరగంట మాత్రమే ఉన్నది. అయినా రాణి రావడం కనబడలేదు. అందుచేత నీవే పోయి దగ్గరుండి రాణిని తీసుకురా అని చెప్పి రాజు దాదిని మళ్ళీ పంపించాడు. బిడ్డనెత్తుకునే దాది మళ్ళీ అంతఃపురానికి వెళ్ళింది. రాణిగారి శయ్యాగృహం సమీపించబోయేసరికి లోపల నుంచి ఒక వృద్ధురాలు బయటకొచ్చింది. ఈమె ఎవరికీ తెలియని కొత్త వ్యక్తి. ఆమె దాది వైపు మిర్రి చూసి, బిడ్డను మళ్ళీ పడేశావు, జాగ్రత్త అని హెచ్చరించింది. ఈ మాటకు దాది ఉలిక్కిపడి, ఎవరు నువ్వు? అంతఃపురంలోకి నిన్ను ఎవరానిచ్చారు? నా సంగతి నీకెలా తెలిసింది? నన్ను ఆజ్ఞాపించడానికి నువ్వెవరు? పోపో నీ దారిన ఎలా వచ్చావో అలా వెళ్ళిపో అని బూకరించింది. వృద్ధురాలు చలించలేదు. నిలకడగా అలానే నుంచొని, వెళ్తాలే, నీకొక మాట చెప్పిపోవటానికని వచ్చాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు రాజ్యంలో అమలు జరుగుతున్నది మూఢాచారం. ఎవరెవరో వచ్చి పేర్లు రాయడం ఏంటి? ఆ పేర్లన్నీ పదహారేళ్ల వరకు దాచి ఉంచడం ఏంటి? అందులో నుంచి ఒక్క పేరు ఎంచుకోవడం ఏంటి? ఎవరికి తోచిన పేరు వారు ముచ్చటగా పెట్టుకోవడానికి స్వతంత్రత లేకపోవడం ఏంటి? ఈ దురాచారం ఇంతటితో అంతరించాలి. ఇప్పుడు పుట్టిన బిడ్డకు మహారాణి జ్ఞాపకార్థం దేవసింహుడు అని పేరు పెట్టుమన్నానని మీ రాజుతో చెప్పు. తల్లిదండ్రుల పేరు నిలబెట్టడమే వంశానికి మర్యాద అని చెప్పింది. దాది ఆవేశంతో, ఓసి శకునపక్షి, ఎక్కడ దాపరించావే? తల్లిదండ్రులు జీవించి ఉండగా ఆ పేరు శిశువుకి పెట్టొచ్చునా? ఎటువంటి ఓటి మాట వచ్చింది నీ నోటి వెంట? పైగా తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని ఉల్లంఘించమంటావా? ఏమిటి పిచ్చికూతలు? ఏమిటి అపశకునపు పలుకులు? ఉండు, నీ భరతం పట్టిస్తా. ఏమనుకున్నావో రాజుగారితో చెప్పొస్తా ఉండు అంటూ దర్బారుకి పోబోయింది. పోబోతున్న దాదిని వృద్ధురాలు వెనక్కి లాగి, తొందరపడకు, నువ్వు రాజుతో చెప్పవలసిన వార్త ఉందిలే, చెప్పి వద్దుగానిలే అంటూ అదృశ్య రూపం పొంది కిటికీ గుండా ఎగిరిపోయింది. దాది ఆవేశంతో ఉరకలేసుకుంటూ బిడ్డనెత్తుకొని దర్బారుకు పరిగెత్తింది. అక్కడ దర్బారులో రాణిగారు ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో దాది ప్రవేశించింది. దాది కంగారుతో ఉండటం చూసి రాజు కంగారు పడ్డాడు. రాజు కంగారు పడటం చూసి మంత్రులు, మహోత్సవానికి వచ్చిన రాజులు లక్షల కొద్దీ ప్రజా సందిగ్ధంలో పడ్డారు. దర్బారు దర్బారంతా కారణం తెలియకుండానే అట్టుడికినట్టు ఉడికిపోతున్న సమయంలో కోటలో గంటలు వినిపించినాయి. అయ్యో, అవి మామూలు గంటలు కావు, మరణ గంటలు. అందరూ నిశ్చేష్టులయ్యారు. శరీరాలు కంపించిపోతున్నాయి. ఒంటి మీద చైతన్యం లేకుండానే ఒక్కొక్కళ్ళు గంటలు లెక్కిస్తున్నారు. అనాథ రాజ్యంలో ఇదొక ఆచారం. రాజకుటుంబంలో ఎవరైనా చనిపోతే ఆ చనిపోయిన వ్యక్తికి ఎన్ని ఏళ్లున్నాయో అన్ని గంటలు కొడతారు. ఇప్పుడు ఎవరు మరణించారో గంటలు పూర్తయ్యే వరకు ఎవళ్లకో తెలియదాయే. భయంతో భీతాహంతో హడలిపోతూ ఒక్కొక్కళ్ళు ఒకటి, రెండు, మూడు అంటూ గంటలు లెక్కిస్తున్నారు. అలా వరుసన ముప్పై తొమ్మిది గంటలు కొట్టి ఆగింది. ముప్పై తొమ్మిదేళ్ళు రాజకుటుంబంలో ఎవరికి ఉన్నాయా అని ప్రజలు గుసగుసలాడజొచ్చారు. ఎక్కడి జనం అక్కడనే చెల్లా చెదురై వర్తమానం తెలుసుకోవాలనే తహతహతో కోట వైపు పరుగులెత్తసాగారు. ఇక ఇప్పుడు దర్బార్లోనే కాదు, కోటలో కూడా సంతోషమంతా కల్లోలంగా మారిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.